అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం కలిగిన రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రన్ గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
ప్రకృతి వ్యవసాయ రైతు సోదర సోదరీమణులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సో మనము ప్రకృతి వ్యవసాయము అంటే నేల మనకు ప్రధానమైనటువంటి, అంటే పంటలు పండించడానికి అనువైనటువంటిది నేల. ఈ నేల యొక్క సారాన్ని మనం ఎలా పెంచాలి, రసాయన ఎరువుల యొక్క ఆవశ్యకత లేకుండా, కలుపు మందుల యొక్క వాడకం లేకుండా. సో నేలను సంరక్షించుకోవాలి. మనం వేసేటువంటి పంటలకు కావలసినటువంటి పోషకాలను అందించే విధంగా మనం వ్యవసాయాన్ని మలచాలి. సో దానికి గతంలో పచ్చిరొట్ట ఎరువులు అన్నారు, జనుము, జీలుగా, పిల్లి పెసర, ఈ మూడు రకాలే. కానీ ప్రకృతి వ్యవసాయములో ప్రారంభించిన తర్వాత మనము PMDS అనేటువంటి విధానాన్ని ఇప్పుడు రైతు సోదరులకు మనము అందుబాటులోకి తెచ్చాము. అంటే ఇదేమి కొత్త అంశం కాదు. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే మాన్సూన్ అంటే మనకు వర్షాకాల ప్రారంభము. సో దీని అప్పుడు మనం పంటలు వేయడం స్టార్ట్ చేస్తాము. అంటే ఇటు వరి కానీ, మొక్కజొన్న కానీ, ఇతర ప్రధానమైనటువంటి పంటలు అంటే అక్టోబరు అలా వస్తేటువంటి శనగ కానివ్వండి, లేకపోతే పెసర మినుము కానివ్వండి, సో ఏదైనా పత్తి కానివ్వండి, ఇవన్నీ కూడా ఖరీఫ్లో వేసేటువంటి పంటలు. తద్వారా రబీలో వేసేటువంటి పంటల కంటే ముందు మనము ఈ 25 నుంచి 30 రకాల విత్తనాలను మనము కలిపి భూమిలో చల్లాలి. అంటే ఎంత మోతాదులో చల్లాలి అంటే దాదాపుగా 25 కిలోలు ఈ PMDS విత్తనాలను మనము కలుపుకోవాలి. సో అందులో ఏ ఏ రకాలు ఎంతెంత మోతాదులో ఉండాలి అనేటువంటిది కూడా చాలా ప్రధాన అంశం. సో అందులో మొక్కజొన్నలు అంటే మనం millets గిట్లా తీసుకుంటే, సో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, రాగులు, సో ఇవి మనం తీసుకోగలిగినప్పుడు, అంటే మొక్కజొన్నలు పెద్ద రకము గింజలైనప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, సన్నధాన్యమైనప్పుడు తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. మొక్కజొన్నలు 1.5 కిలోల నుంచి 2 కిలోలు, అదేవిధంగా జొన్నలు ఒక 2 కిలోల వరకు, సజ్జలు 1.5 కిలో వరకు, రాగులైతే అరకిలో. సో ఇవి millets కు చెందినటువంటి విత్తనాలు, అంటే ఏకదళ బీజాలు మిల్లెట్కు చెందినటువంటివి. తర్వాత మనము పప్పు దినుసులు అంటే ద్విదళ బీజాలకు వచ్చినప్పుడు పెసళ్ళు, మినుములు, ఉలవలు, బొబ్బర్లు, అలసందలు, శనగలు. సో ఇవి కూడా మనము 2-2 kgs 2-2 కిలోల చొప్పున వీటిని కూడా మనం తీసుకోవాలి. అంటే మనకు ఈ పంటలు వేసినప్పుడు ఒక్కొక్క వేరు వ్యవస్థను చుట్టుకొని ఒక్కొక్క రకమైనటువంటి సూక్ష్మజీవులు సింబయాటిక్ మేనర్లో నివాసం ఏర్పరచుకొని వేర్ల దగ్గర ఉంటాయి. ఆ వేర్ల దగ్గర ఉండేటువంటి ఈ సూక్ష్మజీవులే మనం ప్రధాన పంట వేసినప్పుడు కావలసిన పోషకాలను అందిస్తాయి. కాబట్టి అన్ని రకాలైనటువంటి పంటల యొక్క విత్తనాలను మనం PMDSలోకి తేవాలి. తర్వాత నూనె గింజలు. నూనె గింజలు అన్నప్పుడు మనకు నువ్వులు, అవి సన్నధాన్యం కాబట్టి ఒక అరకిలో అలా. సో పొద్దుతిరుగుడు ఒక కిలో, ఆముదాలు ఒక కిలో, సో వేరుశనగ 1 కిలో. సో ఇలా నూనె గింజలకు సంబంధించినటువంటి విత్తనాలను కూడా మనం PMDSలోకి కలపాలి. అదేవిధంగా పచ్చి రొట్టె ఎరువులు అంటే జనుము, జీలుగా, పిల్లి పెసర వీటిని కూడా కలపాలి. ఇందులో పచ్చి రొట్టె ఎరువులకు వచ్చినప్పుడు జీలుగా కొంచెం తక్కువ కలపాలి, అంటే 250 గ్రాములు కలిపితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ మోతాదులో జీలుగా కలిపినప్పుడు అది మిగతా పంటలను తొక్కి పట్టేస్తుంది కాబట్టి జీలుగను తక్కువ మోతాదులో కలపాలి. సో 250 గ్రాములు. అదే మనకు సన్హెంపు నువ్వు 1.5 కిలోలు కూడా కలపవచ్చు, ఎందుకంటే ఇది పశువుల మేతకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పిల్లి పెసర కూడా కిలో కిలోన్నర అలా కలపవచ్చు. అంటే ఈ మూడు రకాలైనటువంటి పచ్చి రొట్టె విత్తనాలను కూడా మనం కలుపుకోవాలి. అదేవిధంగా సుగంధ ద్రవ్యాలకు వచ్చినప్పుడు ఆవాలు, ధనియాలు, మెంతులు వీటిని కూడా కలపాలి. సో ఆవాలు సన్నధాన్యమే కాబట్టి అరకిలో, ధనియాలు ఒక కిలో, సో మెంతులు ఒక అరకిలో. సో ఇవి కాకుండా ఆకుకూరలు ఎన్ని రకాలు మనం అందుబాటులో ఉంటే అన్ని రకాలు, అంటే తోటకూర కానీ, గోంగూర కానీ, పాలకూర కానీ, ఇవన్నీ కూడా మనము ఆకుకూరలు విత్తనాలను కూడా దాంట్లో చేర్చాలి. అదేవిధంగా తీగజాతి కూరగాయల విత్తనాలు అంటే సొర, బీర, గుమ్మడి, దోస, సో ఇలాంటివి కూడా మనం కలుపుకోవాలి. సో ఇట్లా మనం ఎన్ని రకాలు మీ దగ్గర అందుబాటులో ఉంటే అన్ని రకాల విత్తనాలను మనము మినిమము 20 కిలోల కంటే తక్కువ కాకుండా, 20 కిలోల కంటే తక్కువ కాకుండా ఒక్క ఎకరాకి వెయ్యాలి. అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే మనకి ఏప్రిల్లో తొలకరి వర్షాలు ఎప్పుడైతే పడతాయో అప్పుడు వేసుకోవాలి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రబీ పంటలు ఏప్రిల్ మొదటి వారం, రెండో వారంలో కూడా పంట కోతకొస్తాయి. వరి పంటలు ఉదాహరణకి రబీ వరి ఉందనుకోండి, సో అవి ఏప్రిల్ మొదటి వారంలో కోతకొస్తాయి. కాబట్టి అలాంటి పరిస్థితులలో పంట కోత కంటే ఒక వారం 10 రోజుల ముందే ఈ PMDS విత్తనాలను మనము వరి పొలంలో చల్లుకున్నట్టుంటే ఆ రెసిడ్యువల్ మాయిశ్చర్, ఆ పదన, ఎందుకంటే వరి కోతల కంటే ముందు తడి తప్పుతారు రైతు సోదరులు. సో ఆ లాస్ట్ తడి తప్పే ముందు ఈ విత్తనాలను వేసేస్తే సో అప్పుడు ఆ రెసిడ్యువల్ మాయిశ్చర్ తోటి ఈ విత్తనాలన్నీ మొలకెత్తుతాయి. సో మధ్య మధ్యలో డెఫినెట్గా మనకు సమ్మర్ షోవర్స్ అంటే వర్షాకాలంలో రోహిణి కంటే ముందు అప్పుడప్పుడు వర్షాలు పడతాయి, 1-2 వానలు. ఆ వానలకు ఈ PMDS growth వస్తుంది. సో వీటిని మినిమము 30 డేస్ నుంచి 50 డేస్ వరకు పెంచుకోగలగాలి, మినిమం 30 డేస్. అయితే ఈ PMDS వేయడం వలన చాలామంది రైతులకు అంటే లాభాలు ఏమిటి? లాభాలు ఇన్ని రకాలు వేస్తే, ముందే చెప్పాను కదా, ఇవన్నీ వేస్తే ఒక్కొక్క వేరు వ్యవస్థను ఆశించి ఒక్కొక్క రక సూక్ష్మజీవి ఉంటుంది అనేది ఒక అంశం. రెండవ అంశం ఏంటంటే ఎన్ని రకాల విత్తనాలు కలిపినా ఇవన్నిటి ఆకులు గ్రీన్ కలర్లోనే ఉంటాయి. మనందరికీ తెలుసు గడ్డి పరకైనా గ్రీన్ కలరే. ఈ గ్రీన్ కలర్లో ఉన్నది అంటే అది కిరణజన్య సంయోగ క్రియ జరుపుకుంటుంది. అంటే గాల్లో నుండి కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది అండ్ సూర్యరశ్మి, ప్రకృతి ప్రసాదించినటువంటి ఉష్ణశక్తి సూర్యుడు, సో సూర్యుడి వలన ఉష్ణాన్ని గ్రహించుకుంటుంది. నేలలో నుండి వేర్ల ద్వారా మాయిశ్చర్ వస్తుంది. కాబట్టి అప్పుడు ఆకులలో ఆహార పదార్థాలను తయారు చేసుకుంటుంది ఏ మొక్క అయినా సరే. సో ఈ ఈ వ్యవస్థలో ఆహార పదార్థాలు తయారు చేసే వ్యవస్థలో అన్నిటికంటే ముఖ్యంగా గాలిలో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఆహారాన్ని తయారు చేస్తుంది. కాబట్టి అలా తయారు చేసినటువంటి ఆహారంలో 40% ఆహారాన్ని భూమి పైన ఉండే భాగాలు అంటే కాండము, కొమ్మలు, ఆకులు, పువ్వులు ఇలా వినియోగించుకుంటుంది మొక్క, ఏ మొక్క అయినా సరే. సో ఉదాహరణకి మీకు చెప్తాను, మర్రి వృక్షం ఉంది. మర్రి వృక్షం ఎంత పెద్ద వృక్షము, రావి చెట్టు, మర్రి చెట్టు, ఇటువంటి వృక్షాలు కూడా రసాయన ఎరువులు ఎవరు వేయడం లేదు. కానీ అంత పెద్ద వృక్షం ఎలా అయ్యింది అంటే దాని వేరు వ్యవస్థ దగ్గర ఉండేటువంటి సూక్ష్మజీవులు తయారు చేసినటువంటి ఆహారాన్ని తీసుకొని అలా వృక్షాలు తయారవుతున్నాయి. అరణ్యాన్ని మీరు తీసుకోండి ఉదాహరణకి, అరణ్యంలో ఎరువులు వేస్తున్నారా? వేయడం లేదు. మరి అరణ్యంలో చెట్లు అంత బాగా ఎందుకు పెరుగుతున్నాయి అంటే వేరు వ్యవస్థను ఆశించే సూక్ష్మజీవుల వలన. అదేవిధంగా ఈ తయారు చేసిన ఆహారంలో 40% భూమి పైన ఉండేటువంటి భాగాలు ఉపయోగించుకొని 30% 30% ఆహారాన్ని వేరు అభివృద్ధి కొరకు మొక్క పంపించుకుంటుంది. మిగతా 30% ఆహారాన్ని వేరు వ్యవస్థ ద్వారా ఆ వేరు చుట్టూ ఉన్నటువంటి మట్టిలోకి ఈ ఆహారాన్ని పంపిస్తుంది. అప్పుడు ఆ వేరు వ్యవస్థ దగ్గర ఉండేటువంటి సూక్ష్మజీవులు ఆ 30% ఆహారాన్ని తీసుకొని మన ప్రధాన పంటకు కావలసిన పోషకాలు అంటే అవి సేంద్రియ ఆమ్లాలు తయారు చేస్తాయి, ఆ గ్రోత్ ప్రమోటర్స్ తయారు చేస్తాయి, గ్రోత్ రెగ్యులేటర్స్ తయారు చేస్తాయి. అప్పుడు మనం ప్రధాన పంట వేసినప్పుడు సో ప్రధాన పంటకు కావలసిన పోషకాలన్నీ కూడా మనకు సూక్ష్మజీవులే తయారు చేస్తాయి. మనం అదనంగా ఎరువులు వేయాల్సిన పని లేదు. మరొక విషయము, మన గాల్లో నుండి ఈ మొక్కలన్నీ కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించాయి కదా. సో 30% ఆహారము నేలలోకి పోయినప్పుడు సేంద్రియ కర్బనముగా స్థిరీకరించబడుతుంది. ఎందుకంటే నేల యొక్క ఆరోగ్యము అంటేనే సేంద్రియ కర్బనము. సేంద్రియ కర్బనము ఇవల్ల రసాయన ఎరువులు వేసేటువంటి రైతుల యొక్క పొలాలను మనం పరీక్ష చేసినట్టుంటే మట్టి నమూనాలను సేకరించి ఈ మట్టి నమూనాలలో 0.3 నుండి 0.5 వరకు, 0.3 నుంచి 0.5% సేంద్రియ కర్బనము ఉంది. అంటే నేలలు ఎంత దయనీయ స్థితిలో ఉన్నాయి. సో ఎప్పుడైతే మనం PMDS వేయడము స్టార్ట్ చేస్తామో ఇలా గాల్లో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను తగ్గిస్తూ, ఎందుకంటే carbon dioxide green house gas, అది హరిత వాయువులు. సో అది భూమిలో స్థిరీకరించి సేంద్రియ కర్బనముగా స్థిరీకరించబడుతుంది కాబట్టి నేల ఆరోగ్యాన్ని స్థిరీకరిస్తుంది. సో ఇట్లా నేల ఆరోగ్యాన్ని మనం కాపాడొచ్చు. సో ఇన్ని రకాల పంటలు వేయడం వల్ల కలుపు మొక్కల యొక్క బెడద అనేది 90% ఉండదు.
సో అదేవిధంగా ఇంకొకటి, చీడపీడల యొక్క బెడద కూడా రాదు. ఎందుకంటే నేల ఆరోగ్యం బాగుపడింది కాబట్టి. అంటే సేంద్రియ కర్బనం పెరిగింది, కలుపు నివారణ అవుతుంది, చీడపీడల యొక్క బెడద కూడా తగ్గింది కాబట్టి సో గ్రీన్ హౌస్ గ్యాసెస్ కూడా ఆల్మోస్ట్ తగ్గుతుంది. ఈ 4 బెనిఫిట్స్ మనకు PMDS వేయడం వలన. సో ఇది 40-45 రోజులకు సో దాన్ని భూమిలో పశువుల మేతకు వాడుకోండి బ్రహ్మాండంగా. ఎందుకంటే వేర్లు భూమిలో ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకొని కోసి పశువులకు వాడుకోండి. తర్వాత రోటవేటర్ ద్వారా భూమిలో కలియదుండి అప్పుడు మనము వారం తర్వాత ప్రధాన పంటకు వెళ్ళినట్టుంటే సో నేల ఆరోగ్యాన్ని ప్రధానంగా ఈ ఒక్క పచ్చిరొట్ట ఎరువులు, జనుము, జీలుగ, పిల్లి పెసర కాకుండా ఇన్ని రకాల విత్తనాలతోటి మనం వేసుకున్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు రైతు సోదరులకు రావడానికి అవకాశం ఉంది. PMDS ఇప్పుడు వరి పంట అనే కాదండి, పత్తి పంట వేసేవాళ్ళు PMDS వేసుకోవచ్చు, మిరప పంట వేసుకునే వాళ్ళు PMDS వేసుకోవచ్చు, వేరుశనగ పంట వేసుకునే వాళ్ళు PMDS వేసుకోవచ్చు, శనగ పంట వేసేవాళ్ళు PMDS వేసుకోవచ్చు. అంటే మన సోయింగ్ టైము అంటే విత్తే సమయము ఎప్పుడుంది అనేది రైతుకు తెలిసి ఉంటుంది కాబట్టి సో దానికంటే ఒక 40-45 రోజుల ముందు, అంటే ఇప్పుడు శనగ పంట జనరల్గా నవంబర్ మొదటి వారంలోకే వేస్తారు. అంటే మనము ఏప్రిల్లో వేసేటువంటి పంట 3 నెలలకు 90 రోజులకు ఒక పంట తీసుకోవచ్చు, మళ్ళీ సెకండ్ టైము PMDS వేసుకోవాలి. అంటే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నేలను 365 రోజులు అంటే సంవత్సరం పొడవునా ఏదో ఒక పంటతో కప్పి ఉంచాలి. అది ప్రధాన పంట కావచ్చు, PMDS కావచ్చు. ఎందుకంటే నేల మీద సూర్యరశ్మి పడితే సూక్ష్మజీవుల యొక్క మనుగడకు ప్రమాదము, అదేవిధంగా సేంద్రియ కర్బనం మళ్ళీ గాలిలోకి పోయేటువంటి ప్రమాదము. కాబట్టి 365 రోజులు నేలను కప్పి ఉంచాలి PMDS తోటి. ఇప్పుడు పత్తి మనము జూన్ 15 తర్వాత వర్షాలు పడితే వేస్తారు. అంటే మనము మేలోనే మనము PMDS వేసుకోవాలి, దాన్ని కలియదున్నాలే, అవసరమైతే పశువుల మేతకు వేసుకోవాలి. సో ప్రధాన పంటను విత్తుకోవాలి. సో మన కలుపు నివారణ 90% కలుపు నివారణ అవడానికి PMDS చాలా ఉపయోగకారిగా ఉంటుంది. అంటే ఇది రైతు సోదరుల అనుభవం చెప్తుంది, నేను చెప్పే విషయం కాదు, రైతు సోదరుల అనుభవం చెప్తుంది. అదేవిధంగా మిర్చి సెప్టెంబర్ చివరి వారంలో వేస్తారు. అంటే 2 సార్లు PMDS వేయాల్సి ఉంటుంది. అంటే ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఒకసారి, జూన్ నుంచి ఆగస్టు వరకు రెండవసారి. సో 2 సార్లు PMDS వేస్తే PMDSలో వేసినటువంటి పంటలలో మనకు ఆకుకూరలు అమ్ముకో, నీకు వస్తా డబ్బు వస్తుంది. తీగ జాతి కూరగాయలు 60 రోజులకు వస్తాయి, అవిటిని అమ్ముకో, నీకు కొంత డబ్బు వస్తుంది. సో పశువుల మేతకు వాడుకో. చాలామంది రైతులు పిఎండిఎస్ను 10,000 15,000కు మేతకు అమ్ముకున్నటువంటి రైతు సోదరులు ఎంతోమంది ఉన్నారు. సో అదనపు ఆదాయాన్ని మీరు PMDS వలన తీసుకుంటూ, సో నేల ఆరోగ్యాన్ని కాపాడుతూ, సూర్యరశ్మి భూమి మీద పడకుండా కాపాడుకుంటూ, సో ఇటు వరికి కానీ పెసర మినుముకు కానీ బెంగాల్ గ్రామ్ అంటే 2-3 దఫాలుగా కూడా మీరు PMDS వేసుకోవచ్చు. సో ఒకదాని అంటే 90 డేస్ క్రాప్ పెంచుకోగలిగితే సో పంట వస్తుంది. మళ్ళీ సెకండ్ టైము దున్నకుండానే మళ్ళీ విత్తనాలు చల్లి మళ్ళీ PMDS వేసుకొని అలా ప్రధాన పంట వేసే వరకు సో పిఎండిఎస్ను కంటిన్యూ చేస్తుంటే మీకు అసలు గడ్డి కలుపు బెడద రాదు, కలుపు మందులు కొట్టాల్సిన అవసరము లేదు. సో చీడపీడలు కూడా 100కి 100% అంటే మనకు రాకుండా నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఎందుకంటే మనము చూసింది ఏంటంటే PMDS వేసిన దాంట్లో ప్రధాన పంట వేసినప్పుడు బ్రిక్స్ వాల్యూస్ అంటే ఆకులలో ఉండే రసము బ్రిక్స్ వాల్యూస్ పెరుగుతాయి. బ్రిక్స్ వాల్యూ ఎప్పుడైతే పెరుగుతుందో చీడపీడలు రావు. కాబట్టి PMDS అనేది 365 రోజులు నేలను కప్పి ఉంచే విధానంలో రైతు సోదరులు ఈ విధానాలను పాటించగలిగితే చీడపీడలు రావు, కలుపు మందులు అవసరం ఉండదు, కలుపు రాదు, అండ్ ప్రధాన పంట ఏపుగా రావడానికి అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.